అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వరరావు, మాది బాపిరాజుగూడెం, పెదవేగి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ముఖ్యంగా ఈ కోకో పంట గురించి చెప్పాలంటే మనం ఒక పది రూపాయలు పెట్టి మొక్క తెచ్చుకుని ఎకరానికి ఒక నూట ఎనభై మొక్కలు కొబ్బరిలో అంతర పంటగా నాటుకుంటే మనకు ఒక మూడు సంవత్సరాలకి ఇది ఆదాయం వస్తుందండి. మూడు సంవత్సరాలకు వచ్చి ఎకరానికి ఒక కింటా కాడికి వచ్చిన ఈ వాళ్ళ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసరికి రేటు బాగా కలిసింది. రైతులు మంచి సంతోషంగా ఉన్నారు. వెయ్యి రూపాయలకి ఎకరానికి కేజీ వెయ్యి రూపాయల దాకా వెళ్ళిందండి. అదే రకంగా కంటిన్యూ అయితే ఈ కోకో నెంబర్ వన్ పంటగా భారతదేశంలోనే ఉంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు దీనికి పెద్ద పెట్టుబడి కూడా మనం సంవత్సరానికి వచ్చి రెండు సార్లు ఎరువులు వేసుకోవాలండి. సంవత్సరానికి వచ్చి రెండు సార్లు స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఆ స్ప్రేయింగ్ కూడా మన కింద వేసే ఒక మందు సూపర్ పటాస్ అమోనియా వేసుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుందండి. రెండు సార్లు అంటే జూన్ జూలై నెలలో ఒకసారి వేసుకోవాలి, మళ్ళీ జనవరి నెలలో ఒకసారి వేసుకోవాలి. ఈ స్ప్రేయింగ్ అనేది జనవరి నెలలో ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుని తర్వాత ఫిబ్రవరి నెలలో కూడా ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటే అండి, స్ప్రేయింగ్ అనేది నోక్రాను, మ్యాక్స్, బ్లైటెక్స్ ఈ స్ప్రేయింగ్ చేసుకుంటే మనకి కుళ్ళికాయ కానీ పురుగు, గొంగళ పురుగు కానీ రాకుండా ఆశించకుండా ఉంటుందండి కోకోని. ఈ కోకో అనేది మంచి ఆదాయకరంగా ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు అంతరమటగా కాకుండా మామూలు నేలలో కూడా అవి నూట ఎనభై మొక్కలను ఈ ఒక కొబ్బరి లేకుండా అరవై మొక్కలు పడతాయి కాబట్టి దగ్గర దగ్గర రెండు వందల నలభై మొక్కల దాకా వేసుకోవచ్చండి. సో జాగ్రత్తగా చేసుకుంటే కోకో నెంబర్ వన్ పంట అని నా ఉద్దేశం అండి. దీనికి వచ్చి మన ఎకరానికి వచ్చి ఒక మూడు క్వింటాల దాకా అవుతాయండి. ఎకరానికి మూడు క్వింటాలు అవుతాయి. కేజీ మొన్నటి దాకా అయితే వెయ్యి రూపాయల దాకా ఉందండి. ఇప్పుడు మళ్ళీ అన్సీజన్ కాబట్టి రెండు వందలు మూడు వందలకి అలా వచ్చింది. ఆ వెయ్యి రూపాయలు కంటిన్యూ చేస్తూ అలా ఉంటే రైతులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి, చాలా ఇదిగా ఉంటుంది. మనం చూసుకుని మనం మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మన రాష్ట్రానికి మన దేశానికి అన్నిటికీ తెలియాలని నేను కోరుకుంటున్నా. ఈ కోకో తోటలో పాములు ఉంటాయి అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. కొత్తగా వచ్చిన వాళ్ళు పాములు భయం, మీరు ఎలా ఉంటున్నారు తోటలో అది ఇది అంటారు. ఇక మాకు అలవాటు మీద ఆ తోటలో అలా తిరుగుతామండి. అలాంటిది ఏమి ఉండదు, దేవుడి దయ వల్ల ఏమీ లేదు. ఇక మామూలుగానే తిరిగేస్తూ ఉంటాం. ఈ తుక్కులో పడి శుభ్రంగా నీట్గా జూన్ జూలై నెలలో ఒకసారి చెలుపు తీపించండి, శుభ్రంగా నీట్గా తుడిపించేస్తాం. మళ్ళీ ఒకసారి జనవరి నెలలో చెలుపు తీసి తుడిపిస్తామండి, శుభ్రంగా నీట్గా ఉంటుందండి. జనవరి వచ్చేసరికి మన పూతా పింద మీద ఉంటుందండి తోట. అప్పుడు ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటే ఆ పూతా పింద నిలబడి మనకు మంచు కురవకుండా ఉంటే ఇంకా మెరుగండి. మంచు కురవటం వల్ల ఏంటంటే పూత మాడిపోవడం, పింద నల్లబడిపోవడం జరుగుద్దండి. దానికి స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి ఆదాయకరంగా ఉంటుందండి కోకో పంట.
నా పేరు కోల శ్రీనివాసరావు అండి. మాది బాపేజ్గూడెం. ఈ కోకో మొక్క వచ్చేవాడు కొబ్బరిలోనే ఎక్కువ వేస్తారండి, పామాయిల్లో తక్కువ వేస్తారు. విడిగా వేయాలంటే బతకమనే అనుమానంతో వేయరు వీటిని. కొబ్బరికి వచ్చేపాటికి నూట యాభై కాడి నుంచి నూట ఎనభై మొక్కలు పడతాయండి. అదే విడిగా వేస్తే దాన్ని ఎండాకాలం దాన్ని జాగ్రత్తగా చూసుకుని రెండేళ్ళు మూడేళ్ళు జాగ్రత్తగా పెంచాలి. దాన్ని దానికి ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది. అదే కనుక మామూలుగా అయితే కొబ్బరిలో అయితే దానికి పెద్ద ఇది ఉండదు. చిన్నప్పుడు మటుకు దీని చీడపీడలు ఎక్కువగా ఉంటే సల్ఫర్ పొడి జిమ్ముతారండి. ఇది మూడేళ్ళు కాపుకి వస్తుంది. ఈ కాపుకి వచ్చిన తర్వాత ముందు వచ్చేవాడికి బాగా ఏడెనిమిది ఏళ్ళ నుంచి బాగా దిగుబడి వస్తుంది. ఎకరానికి వచ్చేవాడికి మూడు క్వింటాలు నాలుగు క్వింటాల దాకా అవుతుంది. ఇప్పుడు కేజీ అయితే మూడు వందలు నడుస్తుంది కాబట్టి సీజన్లో అయితే ఆరు వందలు ఏడు వందలు కూడా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఇది క్యాబ్రీ వాళ్ళు దీన్ని ఎక్కువ కొంటారు. దీనివల్ల చాక్లెట్లు కానీ మన డైరీ మిల్క్లు అని ఇట్లా వెళ్తుంది, ఎక్కువ వెళ్తుంది. తర్వాత వచ్చేపాటికేమో కాంప్లాన్ ఇట్లు కూడా వెళ్తుంది అంటారు. ఇదేమో కేరళ నుంచి వచ్చింది. ఇది కేరళలో ఈ సంవత్సరం బాగా దెబ్బతిని తుఫాను వచ్చి దెబ్బతిన్నాయి కాబట్టి ఈ సంవత్సరం ఇక్కడ రేటు ఎక్కువ ఉంది అంటున్నారు. ఇది దీనివల్ల రైతుకు వచ్చేపాటికి కుడియడంగా ఒక అరవై డెబ్బై వేలు ఆదాయం వస్తుంది. ఇది రైతులు జాగ్రత్త చేసుకుంటే మంచి దిగుబడి మంచి ఆశ్చర్యంగా ఉంటుందండి. పాములు అనేది సహజంగా ఎక్కడైనా ఉంటాయి. మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో తుక్కుగా ఉంటే మన ఇంట్లోనే వస్తాయి. అట్లా దడవాల్సిన పని లేదు. మనకెంత భయమో అట్లకి అంతే భయము. నేను పదిహేను ఏళ్ళ నుంచి కోకో తోటలోనే ఉంటున్నాము. మాకు కనిపిస్తాయి, మా పక్కనే తిరుగుతూ ఉంటాయి. అవి మమ్మల్ని ఏం చేయవు, మేము అట్లా ఏం చెయ్యు. వాటి వల్ల భయపడాల్సిన అవసరం లేదండి. పాముల గురించి అసలు దడవాల్సిన పనే లేదు. ఏంటంటే దీనికి ఎక్కువగా బలాలు మట్టుకు ఎరువు ఎక్కువ వేస్తారు. తర్వాత వచ్చేవాడు రెండు సార్లు మందు వేస్తారు. పై స్పేర్లు గట్టా ఏమైనా గొంగళి పురుగు పేను అనేది వస్తాయి. డిసెంబర్ నవంబర్ డిసెంబర్ నెలలో వాటికేమో స్పేర్ చేస్తారు.